హలో ఎవ్రీవన్, నేను మీ శ్రీకాంత్. ప్రస్తుతం మన తెలంగాణలో ఉన్న విద్యా వ్యవస్థ గురించి మన తెలంగాణ విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి గారు చెప్పిన ఒక రిపోర్ట్ గురించి మాట్లాడుకుంటే, నిజంగా తెలంగాణ ప్రజలుగా, తెలంగాణ బిడ్డలుగా మనం కలల కన్న బంగారు తెలంగాణ గొప్పతనం ఏంటో తెలుస్తుంది. సరే, కొత్తగా చెప్పడానికి ఏముందని మీరు అనొచ్చు, బట్ అఫీషియల్ డేటా చెప్తున్నాను యాజ్ పర్ ఆకునూరి మురళి గారు ఇచ్చింది. అదేంటంటే, తెలంగాణ వ్యాప్తంగా ఇంచుమించుగా పదమూడు వేల స్కూళ్ళలో యాభై కంటే తక్కువ విద్యార్థుల సంఖ్య. అంటే పద్దెనిమిది నుంచి ఇరవై వేల స్కూల్స్ ఏవైతే తెలంగాణ వ్యాప్తంగా ఉన్నాయో గవర్నమెంట్ స్కూల్స్, అందులో పదమూడు వేల స్కూల్స్లో ఇంచుమించుగా కేవలం యాభై లోపలే సంఖ్య, విద్యార్థుల సంఖ్య. అంటే విద్యార్థులను పడికి బడికి తీసుకొచ్చే శక్తి, సత్తా మన గవర్నమెంట్ వ్యవస్థలో లేదు. అది అంతకుముందు పది సంవత్సరాలుగా నడుస్తూనే ఉంది, ఇప్పుడు అదే కంటిన్యూ అవుతుంది. అంటే కేసీఆర్ టైంలో ఉన్నదే రేవంత్ రెడ్డి గారి టైంలో ఉంది. నెక్స్ట్, ఇంచుమించు నాలుగున్నర వేల స్కూళ్ళలో కేవలం ఒకటే ఉపాధ్యాయుడు. అంటే Telugu, Hindi, English, science, social, maths, everything ఆ ఓన్లీ ఫ్యాకల్టీ పిల్లలకు టీచ్ చేయాలి. సో ఎంత అద్భుతంగా విద్యా వ్యవస్థ రాణిస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. మరో ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇంచుమించుగా పదకొండు నుంచి పన్నెండు వేల స్కూల్స్లో మూడుకు మించి తరగతి గదులు లేవు అసలు. అంటే ఒక్కసారి ఆలోచిద్దాం, యాభై లోపలే విద్యార్థుల సంఖ్య ఉన్నాయి పదమూడు వేల స్కూల్స్. కనీసం పన్నెండు వేల స్కూల్స్లో మూడుకి మించి తరగతి గదులు లేవు. నాలుగు నాలుగున్నర వేల స్కూళ్ళలో కేవలం ఒకడే ఉపాధ్యాయుడు. సో అసలు ఏముంది మన గవర్నమెంట్ స్కూళ్ళలో? విద్యార్థులు లేరు, తరగతి గదులు లేవు, ఉపాధ్యాయులు లేరు. మరి ఏముంది అంటే, అద్భుతమైన తెలంగాణ, బంగారు భవిష్యత్తు గల తెలంగాణను మాట్లాడుకునే మనము విద్యా వ్యవస్థను ఇంత నిర్వీర్యం చేస్తున్నామంటే, అంతకుముందున్న పాలకులకు కామన్ సెన్స్ లేదా? ఇప్పుడున్న పాలకులు అదే ఫాలో అవుతున్నారా? వీళ్ళు అదే పంతాలో పోతున్నారా? ప్రజలుగా మనకి ఎక్కడన్నా అర్థమవుతుందా? విద్యా వ్యవస్థను అంతకుముందు గవర్నమెంట్స్, ఇప్పుడున్న గవర్నమెంట్స్ వందకు వంద శాతం నిర్వీర్యం చేస్తారు. అది పేరేదైనా కావచ్చు, పథకం ఏదైనా అవ్వచ్చు, ఉద్దేశం ఏదైనా అవ్వచ్చు, ఫైనల్గా వ్యవస్థను వంద శాతం నిర్వీర్యం చేస్తారు. ఇక్కడ ఇంకో విషయం, విద్యా ప్రమాణాల్లో మన రాష్ట్రం దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల్లో మన రాష్ట్రం యొక్క ర్యాంకు విద్యా ప్రమాణాల్లో ఇరవై తొమ్మిదవ rank out of thirty two thirty త్రీలో అద్భుతమైన ర్యాంక్ కదా. అండ్ వసతుల కల్పనలో అంటే పిల్లలకు సంబంధించి తరగతి గదులు అవ్వచ్చు, వాటర్ అవ్వచ్చు, టాయిలెట్స్ అవ్వచ్చు, ఇలాంటి వసతుల కల్పనలో మన రాష్ట్రం యొక్క ర్యాంకు ముప్పై. అంటే ఏ రకంగా చూసినా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో చూసినా, టీచర్స్ విషయంలో చూసినా, విద్యార్థుల సంఖ్యలో చూసినా, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్లో చూసినా, ఎక్కడా తెలంగాణ అనేది భారతదేశంలో ఎక్కడో చివరిలో కూర్చొని ఉంది.
అయితే ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఏం చెప్తుంది అంటే, మేము యాభై ఎనిమిది రెసిడెన్షియల్ స్కూల్స్ డెవలప్ చేస్తున్నాము. ఈచ్ స్కూల్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఏకర్స్లో ఉంటుంది. ఒక్కో స్కూల్ పైన రెండు వేల మూడు వందల రెండు వందల నుంచి మూడు వందల కోట్ల ఖర్చు పెడుతున్నాము సంథింగ్. సో నేను చెప్పేది ఏంటంటే, respected C M sir, we have a request for you. ఇక్కడ విషయం ఏంటంటే, అంతకుముందు సీఎంగా ఉన్న కేసీఆర్ గారు చేసిన తప్పి మీరు చేస్తున్నారని మేము అంటాం ఒక ప్రజలుగా. ఎందుకంటే అంతకుముందు ఉన్న సీఎం హయాంలో ఇంచుమించు ఆ పది సంవత్సరాల్లో కొన్ని గవర్నమెంట్ నివేదికల ప్రకారం ఐదు నుంచి ఆరు వేల స్కూల్స్ తీసివేయబడ్డాయని అందరికీ తెలిసిన విషయమే. సో ఆయన ఉన్న స్కూల్స్ని కాన్సన్ట్రేట్ చేయకుండా వంద నూట ఇరవై గురుకులాలు పెట్టాము, అద్భుతంగా డెవలప్ చేసినామని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా డబ్బా కొట్టిర్రు. అందులో ఏమీ లేదో అదంతా డొల్లా అని చెప్పేసి మీరు మీరు వచ్చారు. ఇప్పుడు మళ్ళీ మీరేం చేస్తుర్రు? అప్పుడున్న రెసిడెన్షియల్ స్కూల్స్ ఇవి కరెక్ట్గా లేవు, మేము మా హయాంలో ఇంచుమించు యాభై ఐదు నుంచి అరవై స్కూల్స్ ఏవో పెడుతున్నాము, దానికి పదకొండు వేల చిల్లర కోట్లు మేము ఇన్వెస్ట్ చేస్తున్నాము అని చెప్పేసి మళ్ళీ మీరు చెప్తారు. సో మీ ఫోకస్ కూడా అంతకుముందున్న స్కూల్స్ పైన ఎక్కడా లేదు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా మీ ఫోకస్ ఉండాల్సింది పద్దెనిమిది నుంచి ఇరవై వేల స్కూల్స్ పైన కాకుండా ఈ యాభై అరవై స్కూల్స్ ఎందుకు సార్ మనకు? మీ ఫోకస్ పెట్టాల్సింది ఆ పద్దెనిమిది ఇరవై వేల స్కూల్స్ ఏదైతే ఉన్నాయో దానిపైన. వాటిపైన మీరు పెడదామనుకున్న ఈ పదకొండు వేల కోట్లలో సగం పెట్టినా ఇప్పుడున్న అన్ని స్కూల్స్లో కనీస వసతులు, తరగతి గదులు అంటామా, బోర్డ్స్ అంటామా, పిల్లలకు ఫుడ్ అంటామా, మరొకటి అంటామా మరొకటి అంటామా, హండ్రెడ్ పర్సెంట్ అందే అవకాశం ఉంటుంది. మరో విషయం, ఆకునూరు మురళి గారు ఏం చెప్తున్నారు? Telangana విద్యా వ్యవస్థ మొత్తం నాశనం అయిపోయింది, గవర్నమెంట్ విద్యా వ్యవస్థ. దీన్ని ట్రాక్లో పెట్టాలంటే కనీసం ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు విద్యా వ్యవస్థను అభివృద్ధి చేయడానికి పెట్టాలి అన్ని అంశాలపైన. మరో ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఏంటి బస్ సదుపాయం పైన, ఇతరత్ర మౌలిక వసతుల పైన పెట్టాలి అంటారు. సో Telangana విద్యా కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారము కనీసం ముప్పై వేల కోట్ల రూపాయలు విద్యా వ్యవస్థ పైన పెట్టాలి Telangana లో. మళ్ళీ సీఎం గారు ఇందాక చెప్పిన పదకొండు నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయలు. సో అన్నీ కలుపుకుంటే నలభై వేల పైన Telangana విద్యా వ్యవస్థను బాగు చేయడానికి పెట్టాలి. సో నిజంగా ఇప్పుడు మన భా Telangana గవర్నమెంట్లో మనకున్న ఆర్థిక విధానాల ప్రకారం, ఆర్థిక పరిస్థితుల ప్రకారం నలభై వేల కోట్లు ఇన్వెస్ట్ చేసే స్థాయిలో Telangana గవర్నమెంట్ విద్యా వ్యవస్థ పైన ఉందా? ముమ్మాటికి లేదు. So what I want to say, అంతకుముందు ప్రభుత్వాలు ఏదైతే ప్రజలు ప్రామిస్ చేశాయో నిర్వీర్యం చేశాయి, ప్రజల్ని మోసం చేశాయి. ఇప్పుడున్న గవర్నమెంట్స్ కూడా అదే ప్రామిసులు చేశారు, మీరు మోసం చేస్తున్నారు. అంటే మీకున్నది ఒక సంవత్సరం, I mean మీరు వచ్చి వన్ ఇయర్ అవుతుంది. సో ఈ గ్యాప్లో రిజల్ట్ రావాలంటే రాదు, we accept it. But the thing is, వాళ్ళు చేసిన తప్పులే మీరు కంటిన్యూ చేస్తున్నప్పుడు రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేసే పరిస్థితుల్లో ప్రజలు లేరండి.
ఇలాంటి విద్యా వ్యవస్థలో ఉన్నందుకు తెలంగాణ విద్యార్థులు సిగ్గుపడుతున్నారు. తెలంగాణ పేరెంట్స్ ఓట్లు వేసినందుకు, అంతకుముందు గవర్నమెంట్కి ఓట్లు వేసినందుకు, మీ మీకు ఓట్లు వేసినందుకు మార్పు కోరుకుని ఓటేశారు. అధికారమే మార్పు జరిగింది తప్ప, అధికార మార్పిడే జరిగింది తప్ప అభివృద్ధిలో ఎలాంటి మార్పు కనబడట్లేదని చెప్పేసి ప్రజలు ప్రగాఢంగా నమ్ముతున్నారు. దయచేసి ఇలాంటి పరిస్థితుల నుంచి విద్యార్థులని, ప్రజలని, రాష్ట్రాన్ని బయటకు తీసుకురావాలనే సదుద్దేశం మీకుంటే, ఇప్పుడున్న ప్రభుత్వాలకు ఉంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు పనికిరాదు అనుకున్న తెలంగాణ విద్యా వ్యవస్థలో ఉన్న పద్దెనిమిది నుంచి ఇరవై వేల ఇరవై రెండు వేల స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఫోకస్ దాని మీద పెట్టండి. కొత్త కన్స్ట్రక్షన్స్, కొత్త బిల్డింగ్స్, కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కాదు, ఆల్రెడీ ఉన్న వాటిపైన ఇన్వెస్ట్ చేయండి. గవర్నమెంట్ స్కూళ్ళను ముందుకు తీసుకెళ్ళండి. కార్పొరేట్ వ్యవస్థలతో ప్రతి పేరెంట్ పోటీ పడలేడండి, అది మీకు తెలుసు. అంతకుముందు జరిగిన తప్పులే మళ్ళీ జరిగితే ఆ ప్రభుత్వానికి మీకు పెద్ద తేడా ఉండదు. So this a request from the Telangana citizen to C M Revanth Reddy garu. Thank you and Jai Hind.